1857 మొట్టమొదటి స్వాతంత్ర యుద్ధానికి 10 ఏళ్ల ముందు బ్రిటిష్ పాలకులపై యుద్ధం చేసినటువంటి వ్యక్తి, తిరుగుబాటు చేసినటువంటి వ్యక్తి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. అసలు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురించి ఈరోజు మన 26వ కార్పొరేటర్ దండి లక్ష్మీకాంతారెడ్డి ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి దానిలో ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. అసలు ఈ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురించి ఈరోజు ప్రోగ్రామ్ ఎందుకు చేయాల్సి వచ్చింది, ఆయన గురించి ఎందుకు గుర్తు చేసుకోవాల్సింది విషయం మనం తెలుసుకునే అయితే ప్రయత్నం చేద్దాము. అన్న చెప్పండి, అసలు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురించి ఈరోజు ప్రోగ్రాము ఎందుకు మనం చేసుకుని గుర్తు చేసుకోవాల్సి వచ్చింది?
యాక్చువల్‌గా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఒక సేవా సంస్థ అనేది స్థాపించినారు కొంతమంది పెద్దలు. స్వతంత్రం రాకముందు ఒక 100 సంవత్సరాల ముందే ఆయన బ్రిటిష్ వారి పైన తిరుగుబాటు చేసి చాలా మంది బ్రిటిష్ అధికారులను, తర్వాత అప్పట్లోనే ప్రజలపైన పెత్తనం చేసి ప్రజలను హింసించేటువంటి బ్రిటిష్ అధికారులనైతేనేమి, ఇంకా మన భారతీయ ఉద్యోగులను కూడా కొంతమంది ఆయన ఇటువంటి వారిని చంపేయడం కూడా జరిగింది. ఎందుకంటే ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నారని. సో, అటువంటి వారిని స్మరిస్తూ వాళ్ళు ఇచ్చిన అవకాశంతో మేము ఈరోజు ఆయనను తలుచుకుంటూ ఆయన పేరు మీద ఈ సేవా సంస్థను ఇంకా ప్రజల్లోకి తీసుకుపోవాలా. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు ఎంత గొప్ప వ్యక్తి, ఆయన ఎందుకోసం ఆ రోజు త్యాగం చేసి ఆయన ప్రాణాలను కూడా అర్పించి ప్రజల బాగోగుల కోసం అనేది ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా తెలియడం జరిగింది. ఆ విధంగా ముందుకెళ్దాం.
అసలు ఈ ప్రోగ్రామ్ కాన్సెప్ట్ ఏంది? అసలు స్వచ్ఛంద సంస్థ అంటే దేనికి సంబంధించింది? అసలు ఏం చేయదలుచుకున్నారు ఈ ప్రోగ్రామ్ని?
ఇప్పుడు ఈ స్వచ్ఛంద సంస్థకు ఒక పెద్ద కార్యవర్గం ఉంది. వాళ్ళందరూ కూడా రిటైర్డ్ ఆఫీసర్సు. తర్వాత కొంత సమాజానికి వా వా తమ వంతు సహకారం అందించాలటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తులు అందులో ఉన్నారు. వాళ్ళందరూ కూడా బాగా ముందుకొచ్చి ఈరోజు ఆ సంస్థను ముందుకు తీసుకుపోతున్నారు. ఇప్పుడు నేను కూడా ఈరోజు ఇక్కడ ఆహ్వానించినటువంటి 26, 27 అయితేనేమి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో సమాజం గురించి, సంఘం గురించి అంతో ఇంతో అవగాహన ఉండి పేద ప్రజలకు సహాయం చేయాలా అనే ఉద్దేశం కలిగిన వాళ్ళని మాత్రమే ఈ ఈ ఈ కార్యక్రమానికి పిలిచి వాళ్ళతో పాటు కొంత అందరం కలిసి ముందుకు పోవాలనే ఆలోచనతోనే వాళ్ళని పిలవడం జరిగింది.
అసలు నిరుపేదలైనటువంటి బండ్లు కానీ ఇట్లాంటి ఏదైనా కాన్సెప్ట్ అంటే ఏ కాన్సెప్ట్ అసలు పూర్తిగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి స్వచ్ఛంద సేవ ఏర్పాటు చేసిన అంటాడు. స్వచ్ఛంద సేవకు సంబంధించి ఈ కార్యక్రమంలో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అసలు ఏమేమి ఇవ్వగలుగుతున్నారు వాళ్ళు?
ఇప్పుడు ముఖ్యంగా ఈ సేవా సంస్థ యొక్క కార్యాచరణ ఏమంటే, ఇప్పుడు సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి పేదవారు ఉంటారు. కొంతమంది మనం చూస్తుంటాము, రోడ్ సైడ్ వాళ్ళు చిన్న దుప్పటి లాంటిదో లేకుంటే ఒక బట్ట వేసుకుని దాని మీద పూలు కానీ కూరగాయలు పెట్టుకొని అమ్ముకుంటుంటారు. అటువంటి వారి ఇన్ఫర్మేషన్, అటువంటి వారు మన కర్నూలులో ఎక్కడున్నారు, ఎంతమంది ఉన్నారు అనే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు. ఆ గ్యాదర్ చేసి వాళ్ళందరికీ కూడా ఈ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేవా సంస్థ వారి తరపు నుంచని ఒక బోర్డు తగిలిచ్చి ఒక బండి తయారు చేస్తారు. 4 గంటల బండి తయారు చేయించి వాళ్ళకి ఆ బండ్లు ఇవ్వాలనే ఒక కాన్సెప్ట్ ప్రస్తుతం వాళ్ళ దగ్గర ఉంది. సో నా వంతు సహకారం కూడా ఆ పెద్దలకు అందిస్తాను. ఇంకోటి,
ఇంకా ఏ ప్రోగ్రామ్ చేస్తున్నారు ఆయన తరఫున?
చాలా ప్రోగ్రామ్స్ వాళ్ళ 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 మనసులో ఉన్నాయి. ఆ ప్రోగ్రామ్స్ అన్ని కూడా రాను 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 కార్యరూపం దాలుస్తాయి. అదేవిధంగా చాలా మంది బాటసారులు ఎండాకాలము చెప్పులు లేకుండా నడుస్తుంటారు. వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళందరికీ కూడా పాదరక్షలు అందియడము, తర్వాత నుంచి రక్షణ పొందడానికి దుప్పట్లు అందియడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఎండాకాలంలో చిరు వ్యాపారులకు గొడుగులు అందియాలని చెప్పి, ఎవరైనా ఎండలకు ఎక్కువ తిరిగే వాళ్ళకు కూడా ఆ సంస్థ పేరు మీద ఉన్నటువంటి గొడుగులు అందియాలని చెప్పి కూడా ఆల్రెడీ ఈ వాళ్ళైతే ఫిక్స్ అయిపోయినారు. ఇన్ని గొడుగులు తయారు చేపించి ఆ పెద్ద ఆయన పేరు వేపించి అందరికి పంచాలని చెప్పి కూడా.
ఈ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి స్వచ్ఛంద సంస్థ ఇప్పుడు ఎన్ని రోజులు ఉంది, అసలు ఎప్పుడు ఎవరు స్థాపించారు, మేము ఎవరు దీనికి సంబంధించి?
యాక్చువల్గా ఇప్పుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేవా సంస్థ అనేది ఒక రిజిస్టర్డ్ ఆర్గనైజేషను. ఏ క్యాంప్లో ఉన్నటువంటి పెద్దలు అక్కడ స్థాపించడం జరిగింది. ఆల్రెడీ అక్కడ మనం కొత్త అయ్యప్ప స్వామి టెంపుల్ సర్కిల్లో పెద్ద ఆయన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి విగ్రహం కూడా పెట్టడం జరిగింది. ఆ విగ్రహం పెట్టారు. దానికి ఒక మంచి టీం ఉంది. చాలా అంత రిటైర్డ్ ఎంప్లాయీస్, అంత పెద్దవారే వాళ్ళు. సో వాళ్ళు మాత్రము చాలా ప్రతి నెల మొదటి ఆదివారం ఎక్కడో చోట ఈ మీటింగ్ పెట్టి వ్యతిరేక శక్తులు పనిచేస్తున్నాయి. ఇప్పుడు ఉదాహరణకు ఇది ఉంది, డ్రగ్ మాఫియా ఉంది. ఇప్పుడు పిల్లలకు కూడా గంజాయి అందుబాటులోకి వచ్చింది. వాటి నుండి పిల్లల్ని ఎట్లా కాపాడాలా? ఇప్పుడు వీటికి వచ్చిన, ఇప్పుడు నేను చెప్పినా కదా సార్, ప్రతి ఆదివారం జరిగే సమావేశానికి ఎంతో మంది పెద్దలు వస్తున్నారు. వాళ్ళ ద్వారా స్థానికంగా వెళ్ళి వాళ్ళు తల్లిదండ్రులను కొంచెం మోటివేట్ చేసి ఈ పిల్లలను మనం ఎట్లా ఈ మత్తు పదార్థాల నుంచి మన పిల్లల్ని మనం ఎట్లా కాపాడుకున్న
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి స్వచ్ఛంద సేవా సంస్థ గౌరవ అధ్యక్షులు మనతో పాటు ఉన్నారు. అసలు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేవా సంస్థలో అసలు ఏం చేయబోతున్నారు, అసలు ఏ కార్యక్రమాలు చేయాలని ఆ సంస్థ స్థాపించారు, అటు మన గౌరవ అధ్యక్షులు ఉన్నారు, ఆయన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురించి ఈ సేవా సంస్థ స్థాపించారు కదా, అసలు ఈ కార్యక్రమాలు ఏ కార్యక్రమాలు చేయదలుచుకున్నారు ఆయన పేరు మీద?
నా పేరు జోగి వెంకటరామరెడ్డి. నేను ఈ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేవా సమితి గౌరవాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. యాక్చువల్గా ఈ ఈ సంస్థ స్థాపించడానికి కారణం ఏమంటే, ఫస్ట్ 2013లో మేము సమైక్యాంధ్ర ఉద్యమంలో పాల్గొని అప్పటి నుంచి కార్యక్రమాలు చేస్తూ ఈ మన 17వ వార్డు చాణక్యపురి కాలనీ, ఇంతవరకు దీంట్లో 4 కాలనీలు ఉన్నాయి. ఇవన్నీ కలిపి 17వ వార్డు అవుతుంది. ఈ 17వ వార్డులో డెవలప్మెంట్ యాక్టివిటీస్ అని చేస్తూ మేము చెట్లు నాటి ప్రోగ్రామ్ కానీ, రోడ్లు వెడల్పు చేయించే ప్రోగ్రామ్ కానీ, తర్వాత బ్యాంకు గ్రామీణ బ్యాంక్ ఏర్పాటు చేయడం కానీ, తర్వాత పోలింగ్ బూత్లు బుధవారపేట నుండి మన కాలనీకి మాంటిసోరి స్కూల్కు ఏర్పాటు చేయడం కానీ, ఇవన్నీ కార్యక్రమాలు చేస్తుండగా 2016లో మేము మన అసోసియేషన్ రిజిస్టర్ చేసాం.
అప్పుడు ఏం జరిగిందంటే ఈ మన సర్కిల్లో, సప్తగిరి సర్కిల్లో ఒక సెల్ టవర్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. కూడా వాళ్ళు ఇండ్లే.
దీనిపైన విగ్రహము పెట్టకూడదు ఇక్కడ అది అని చెప్పేసి గతంలో చాలా వరకు ఈ చాణక్యపురి కాలంలో చాలా వరకు ఆరోపణలు వచ్చాయి. దాన్ని ఎలా ఎదుర్కొన్నారు మీరు?
ఈ సర్కిల్లో వేరే వాళ్ళు కూడా పెట్టాలని ప్రయత్నం చేశారు, చాలా ప్రయత్నాలు చేశారు. అవి అయినా కూడా వాళ్ళు ముందుకు రాలేకపోయినారు. మేము అంతా ఈ కాలనీ మొత్తం అసోసియేషన్ ఉంది కాబట్టి ప్రజలు చాలా ఈ విగ్రహం పెట్టాలా అందరి అసోసియేషన్లో తీర్మానం చేసుకుని
సార్, ముఖ్యంగా అసలు ఈ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి స్వచ్ఛంద సేవా సమితి ఎందుకు చేయవలసి వచ్చింది? అసలు ఎందుకు అంటే ఏ కార్యక్రమాలు చేయాలన్న ఉద్దేశపూర్వకంగా ఈ సంస్థ ఏర్పాటు చేయాల్సి వచ్చింది మీరు?
ముందు విగ్రహం మనం ఈ సేవా సంస్థ సమితి ద్వారా, ఉయ్యాలవాడ నరసింహ సేవా సమితి ద్వారా దుప్పట్లో బీదవాళ్ళకి, పూర్తి బీదవాళ్లకు దుప్పట్లో పంపిణీ కార్యక్రమం అయితేనేమి, ఈ మన అశోక్ నగర్లో ఒకటి సంస్థ ఉంది, లేడీస్ ఆర్ఫన్స్కి వాళ్ళకు పెట్టినారు. వాళ్ళకు కూడా మనం పోయినసారి చీరలు పంపిణీ కార్యక్రమం చేశాము. ప్రతి వర్ధంతి రోజు కూడా ఈ కార్యక్రమాలు దుప్పట్లు కానీ చీరలు పంపిణీ చేస్తున్నాము. తర్వాత కూడా కొంతమంది ఇంకా ముందుకు వచ్చి మన ముఖ్యులు అంటే ఆర్థికంగా మేము సాయం చేస్తాము, మీరు ఈ సంస్థ ద్వారా మీరు సాయం చేయండి అనే వాళ్ళు కూడా కొంతమంది చెప్పులు లేని వాళ్ళకు కూడా చెప్పులు ఇస్తామని, కొంతమంది గొడుగులు ఎండాకాలం కానీ చలికాలం గొడుగులు ఇస్తామని కొంతమంది వచ్చి ముందుకు వచ్చారు. తర్వాత తోపుడు బండ్లు కూడా ఇస్తామని చెప్పేసి ముందుకు వచ్చినారు. వాళ్ళ సహకారంతో ఈ వర్ధంతి రోజు, ఈ ఫిబ్రవరి 22 ఈ సంవత్సరం ఆ వర్ధంతి రోజు ఈ కార్యక్రమాలను చేపట్టాలని చూస్తున్నాం. అదే కాకుండా మనం ఈ కాలనీలో ముగ్గుల పోటీలు ఎవరి ఇయర్ కండక్ట్ చేసి ముగ్గుల పోటీలో ప్రథమంగా వచ్చిన వాళ్ళకు ముగ్గురికి ఇస్తూ మళ్ళీ కన్సలేషన్ బహుమతులు కూడా వచ్చిన పార్టిసిపేషన్ అందరికీ ఇస్తున్నాం. తర్వాత ఈ సంవత్సరం క్రికెట్ కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసి దానికి బాయ్స్ను అంటే జూనియర్స్ను సీనియర్స్ను కూడా రెండు భాగాలు చేసి పోటీలు పెట్టాలని ఆలోచిస్తున్నాం.
సార్, ముఖ్యంగా ఇదేమంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అప్పటి నుండి బ్రిటిష్ వాళ్ళ పైన తిరుగుబాటు చేసిన వ్యక్తి. అయితే ఇప్పుడున్న మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ రోజుల్లో మనము పిల్లలు కానీ అటువంటి మెడికల్ స్టూడెంట్ కానీ పిల్లలు తప్పుదారి పడుతున్నారు. ఇలాంటి వాళ్ళకు మనం ఏం చేయలేకపోతున్నాం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు.
ఓకే, ఇప్పుడు వాళ్ళకు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవిత చరిత్ర ఇప్పటికే 6వ తరగతిలో వచ్చేటట్టు ఏర్పాటు చేశాము. ఇట్లా అందుకే మొన్న కూడా మా వేమన శతకం అని కొన్ని బుక్స్ కొట్టించి కృష్ణారెడ్డి గారు అని ఆయన ద్వారా మమ్మల్ని అప్రోచ్ చేశాడు ఆయన. ఈ జీవిత చరిత్ర కూడా ఆ బుక్లో ప్రింట్ చేయించేసి ప్రతి గవర్నమెంట్ స్కూల్స్ కూడా చాలా 5000 బుక్కులు మనం పంపిణీ మార్గం చేశాము. అందులో కూడా ఈ జీవిత చరిత్రను వెబ్సైట్లో మనము క్రియేట్ చేసి వేరే మన దేశం నుంచి పోయిన వాళ్ళు, ఫారిన్లో ఉండే వాళ్ళు చాలామంది ఇంట్రెస్ట్ చూపుతున్నారు. వాళ్ళకు కూడా అందేటట్టుగా మన కార్యక్రమాలు వెబ్సైట్.